టీడీపీ MLA రాసలీలలుబాధిత మహిళకి అన్యాయం, సీఎం చంద్రబాబు తీవ్ర సీరియస్. ఈ విషయాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు దయచేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుపతి జిల్లా సత్యవేడు టీడీపీ MLA కోనేటి ఆదిమూలం తనపై లైంగిక దాడి చేయడమే కాకుండా తన వర్గీయులతో వేధిస్తున్నారంటూ కేవీబీపురం మండల టీడీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు వరలక్ష్మి ఆరోపించింది. బాధిత మహిళ పట్ల సానుభూతి చూపించకుండా సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిస్తున్నారంటూ వాపోయింది. ఫిర్యాదు చేసిన చంద్రబాబు, లోకేష్ న్యాయం చేయకపోవడంతో ఇక ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ సోషల్ మీడియాలో ఆమె పోస్టు చేసింది. దీంతో నియోజకవర్గ టీడీపీలో తీవ్ర దుమారం రేగింది. చంద్రబాబు, లోకేష్ వల్లే ఇదంతా జరిగిందంటూ చెప్తోంది. వరలక్ష్మికి టీడీపీలోని యాదవ సామాజిక వర్గ నాయకులు మద్దతుగా నిలిచారు. వరలక్ష్మికి న్యాయం చేయడం మానేసి తిరిగి ఆమెనే వేధింపులకు గురి చేస్తున్నారంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో అసభ్యకర భాషతో నీచాతి నీచంగా తిడుతూ ఫోన్ కాల్స్ చేసి వేధిస్తుంటే ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని ప్రభుత్వంపై మండిపడ్డారు. అయితే వాళ్ళపై చర్యలు తీసుకుని ఉంటే పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదన్నారు. బలవంతపు మరణానికి దారి తీసేలా వ్యవహరిస్తున్నారంటూ మండిపడుతున్నారు. బాధితురాలు ప్రాణానికి హాని జరిగితే ఊరుకునేది లేదని వారు హెచ్చరిస్తున్నారు. దళిత ఎమ్మెల్యేపై కుట్ర చేశారంటూ ఆందోళన. టీడీపీలోని అగ్ర నాయకుల కుట్ర పన్ని ఎమ్మెల్యే ఆదిమూలాన్ని ఈ కేసులో ఇరికించారంటూ స్థానిక దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు ఆదివారం సత్యవేడులోని అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా చేశారు. వరలక్ష్మిపై కేసు నమోదు చేసి ఆమెను వెనక ఎవరున్నారో విచారించి శిక్షించాలని డిమాండ్ చేశారు. అలాగే నారాయణవనం మండలంలో కూడా ఆదిమూలం వర్గీయులు రెండు రోజులుగా ధర్నా చేస్తున్నారు. దళిత ఎమ్మెల్యేతో రాజీనామా చేయించి ఓ మాజీ ఎమ్మెల్యేను ఇన్ఛార్జిగా నియమించి పెత్తనం చెలాయించేందుకు కుట్రలు చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.